హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరి ఇండ్లలో పూజలు అయినాయా? ఈరోజు వినాయకునికి ఇష్టమైన పాశం, ఉండ్రాళ్ళ పాశం ఎట్లా చేయాలో చూపిస్తా రండి. ముందైతే గిన్నె పెట్టుకొని దీని లోపల నెయ్యి వేసుకున్నా అండి. నెయ్యి వేసుకొని ఆల్రెడీ నేను డ్రై ఫ్రూట్స్ వేయించేసుకున్నా. మళ్ళీ ఇదే గిన్నెలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నేను ఆల్రెడీ ఉండ్రాళ్ళు చేసుకున్నా, ఆ ఉండ్రాళ్ళు దీంట్లో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సో ఇవి ఉండ్రాళ్ళు తాలకలు, పొడుగు ఒకటి రౌండ్ ఒకటి ఇలా చేసుకున్నా. ఇది నెయ్యి వేసుకున్నా కదా, దీంట్లో కొంచెం కొంచెం వేసుకొని మంచిగా వేయించుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటుంది కదా పిండి, పచ్చిదనం అంతా పోతుంది. ఇదిగోండి, ఇలా నెయ్యిలో మంచిగా వేయించుకోవాలండి. ఈ పచ్చిదనం అంతా పోయి కలర్ కూడా మంచిగా కలర్ అంతా మారిపోతుంది. దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు వేయించుకున్నాను కదా నెయ్యిలో, దీంట్లోనే గసాలు ఇవి వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ గసాలు వేసుకున్నాం. దీంట్లోనే ఎండు కొబ్బరి కూడా సన్నగా కోసుకోవాలి. సో ఎండు కొబ్బరి కోసుకున్నా, ఇది పక్కన పెట్టుకుందాం కొద్దిసేపు. ఇప్పుడు చెప్పాను కదా ఉండ్రాళ్ళు, ఇదిగోండి మంచిగా నెయ్యి వేసుకొని ఇట్లా వేయించుకోవాలి. కలర్ అంతా మారిపోతుంది. ఇది కొంచెం కలర్ మారిన తర్వాత ఆల్రెడీ నేను నైట్ బెల్లం నానబెట్టుకొని పెట్టుకున్నా. బెల్లం అంతా నాని వాటర్ ఉంది, ఆ బెల్లం వాటర్ ఇందులో వేసుకుంటా. ఆ ఉండలు పక్కన పెట్టుకున్నాక ఇంకా కొంచెం నెయ్యి వేసి దీంట్లో పొడిపిండి ఉంటుంది, ఆ పొడిపిండి కూడా వేయించుకోవాలి నెయ్యిలో. ఈ పొడిపిండి ఇది కూడా నెయ్యి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఉండ్రాళ్ళ కోసం 1 కేజీ గోధుమ పిండి తీసుకున్నా. ఆ గోధుమ పిండిలో హాఫ్కి పైన పిండి తడిపి ఉండాలు చేసుకున్నా. రిమైనింగ్ వచ్చేసి పొడి పిండి పెట్టుకున్నా. అది వేయించుకున్న తర్వాత ఈ పొడి పిండి కూడా నెయ్యి వేసుకొని మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. సో పొడి పిండి కూడా నెయ్యిలో బాగా వేగి కలర్ మారింది చూడండి. సో ఇది వేయించుకున్నాక ఇలా అయిపోయింది పొడి పిండి, అలాగే ఉండ్రాలు. నెయ్యి బాగా పడుతుందండి, నెయ్యి ఎక్కువ వేసుకొని వేయించుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత నైట్ నేను ఇందాక చెప్పాను కదా బెల్లం నానబెట్టుకున్నాను.
1 కేజీ పిండికి 1 కేజీకి కొంచెం ఎక్కువ తీసుకున్నా అంతే. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, లేకపోతే 1 కేజీకి 1 కేజీ పిండికి 1 కేజీ బెల్లం తీసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ తీసుకున్నా. ఆల్రెడీ నైట్ నేను నానబెట్టిన, కింద కొంచెం ఉండిపోయింది, అందుకే అది వేడి చేస్తున్నా ఇప్పుడు. ఈరోజు వినాయక చవితి కదా, అందుకే అందరూ స్పెషల్గా తుమ్మికూర పప్పు చేస్తారు. నేను తుమ్మికూర పప్పు కోసం ఇక్కడ పప్పు ఉడకబెడుతున్నా, కందిపప్పు. ఇది ఉడికిన తర్వాత తుమ్మికూర పప్పు ఎలా చేస్తానో అది కూడా చూపిస్తా. దేవుడికి ఈరోజు మేము మా ఇంట్లో అన్నము, తుమ్మికూర పప్పు, చింతకాయ తొక్కు, పాశం, పులిహోర ఈ 5 చేసి ఎక్కిస్తామన్నమాట. సో ఇక్కడ పప్పు ఉడుకుతుంది, ఇక్కడేమో బెల్లం కరుగుతుంది. ఇందాక బెల్లం కరగబెట్టాను కదా, బెల్లం అంతా కరిగిపోయింది. కరిగిన బెల్లాన్ని మొత్తము ఈ రకంగా ఫిల్టర్ చేసుకున్నా, ఎందుకంటే వడగట్టుకోవాలి. వడగట్టుకున్నా అండి మొత్తం బెల్లాన్ని. ఈ నీళ్ళు కొంచెం బాగా మరగాలి, ఇందులో ఇంకా కొంచెం వాటర్ పోస్తా. నీళ్లు మరిగిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తా. డ్రై ఫ్రూట్స్ ఇవి అన్నీ నెయ్యిలో వేయించుకున్నా కదా, నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, గసగసాలు పచ్చివి, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం నీళ్లు మరిగిన తర్వాత వేయించుకున్న ఉండ్రాళ్ళు ఇందులో వేస్తా. దీంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేయాలండి. ఇలాచీ పౌడర్ కూడా వేయలేదు నేను, ఇంకా ఇలాచీ పౌడర్ వేస్తా ఇప్పుడు. ఇలాచీ పౌడర్ వేసేస్తున్నా. సో ఇందాక అవన్నీ వేసుకున్నాం కదా, నీళ్ళు బాగా మరుగుతున్నాయి. దీంట్లో ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్న ఇవంతా వేసేస్తా. సో ఈ ఉండ్రాళ్ళు ఇందులో వేసుకొని కలుపుతూ ఉండాలండి మెల్లమెల్లగా, కింద అడుగంటుకపోతుంది. సో ఇట్లా వేసుకొని కలుపుకోవాలండి. ఇది చాలాసేపు పడుతుంది ఉడకడానికి, చాలా టైం పడుతుంది. ఇంకొకటి ఏంటంటే పక్కకు జరిగితే కింద అడుగంటుకపోతుంది, కలుపుతూనే ఉండాలి మధ్యలో మధ్యలో. ఇదిగోండి వేసాం కదా, ఎలా అడుగంటుతుందో, దగ్గరికి వచ్చేస్తుంది వెంటనే. అందుకే వీలైనంత వరకు కలుపుతూనే ఉండాలి. కలుపుతుంటే మళ్ళీ ఇది విడిపోతుంటుంది.
అయిందండి. ఇలా అయిన తర్వాత దించేసుకోవాలి. సో పాశం రెడీ అయిపోయింది. ఇప్పుడు తుమ్మికూర పప్పు, పులిహోర, చింతకాయ పచ్చడి చేస్తా. ఇక చింతకాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా. చింతకాయలు, పచ్చిమిర్చి నూనెలో వేయించుకుంటున్నా. అలాగే నువ్వులు, పల్లీలు వేయించుకున్నది చింతకాయ పచ్చడి కోసం. ఇక్కడ వచ్చేసి తుమ్మికూర పప్పు అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, తుమ్మికూర పప్పు రెడీ, చింతకాయ తొక్కు రెడీ. తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగో అలాగే చింతకాయ పచ్చడి కూడా. చింతకాయ తొక్కు రెడీ, తుమ్మికూర పప్పు రెడీ. వేడి అన్నం చల్లగా చేసుకుంటున్నా పులిహోర కలపడానికి. సో పులిహోర రెడీ చేసేస్తే అయిపోతుంది. పులిహోర నైవేద్యానికి కూడా రెడీ అయిపోయింది. అన్నం, పులిహోర అన్నం, తుమ్మికూర పప్పు, చింతకాయ తొక్కు, అలాగే పాశం. సో పూజ స్టార్ట్ చేసేస్తా అండి. ప్రసాదాలు పాశం, వైట్ రైస్, తుమ్మికూర పప్పు, పులిహోర, చింతకాయ తొక్కు. సో దేవుడి కోసం ప్రసాదాలు రెడీ అయిపోయి ఇప్పుడు పూజ స్టార్ట్ చేసేస్తా.